Everyone, welcome to this channel. Friends, ఈ వీడియోలో మనం వృక్షరాజ్యం యొక్క సెకండ్ వన్ అయిన బ్రయోఫైట్స్ గురించి చూస్తాం. ఆల్రెడీ మనం శైవలాల గురించి నిన్నటి వీడియోలో చూడడం జరిగింది. Botany ఫస్ట్ ఇయర్ అధ్యాయం ఫోర్లో మనం శైవలాల గురించి చూసాం. నెక్స్ట్ బ్రయోఫైట్స్ గురించి ఇప్పుడు డిస్కస్ చేయబోతున్నాం. ఆల్రెడీ శైవలాలకి సంబంధించి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ కూడా ఈ ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా ఇంకా ప్రాక్టీస్ బిట్స్ చేయాలనుకుంటే తప్పకుండా ఆ వీడియోని చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో biology కి సంబంధించి సిక్స్త్ టు ఇంటర్మీడియట్ వరకు లెసన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాయి with practice bits. Free practice bits అందుబాటులో ఉంటాయి కనుక దయచేసి ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మనం లెసన్లోకి వెళ్దాం. ఫస్ట్ మనం శైవలాలు చూసేసాం, దాని గురించి ప్రాక్టీస్ బిట్స్ కూడా అయిపోయినాయి. బ్రయోఫైట్స్ గురించి చూద్దాం ఇప్పుడు. అసలు బ్రయోఫైట్స్ అంటే ఏంటంటే వృక్షరాజ్యంలోని అవి పుష్పించిన మొక్కల కిందకు వస్తాయి. మనకి పుష్పించిన మొక్కల్ని మూడు కేటగిరీస్ చేశారు కదా, అవి శైవలాలు, బ్రయోఫైట్స్ అండ్ టెరిడోఫైట్స్. ఇవన్నీ పుష్పించని మొక్కలు అన్నమాట. పుష్పించని మొక్కలకి ఇంకో పేరేంటి? క్రిప్టోగ్యామ్స్. క్రిప్టోగ్యామ్స్ని పుష్పించిన మొక్కలను కూడా పిలుస్తాము. వీటి కిందకు వస్తాయి అన్నమాట శైవలాలు, బ్రయోఫైట్స్ అండ్ టెరిడోఫైట్స్. ఇవి ఎక్కడెక్కడ ఉంటాయంటే కొండల్లో, తేమగా నీడ ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇవి వీటిలో మళ్ళీ లివర్ వర్డ్స్, హార్న్ వర్డ్స్, మాస్లు అని మూడు కేటగిరైజ్ చేశారు. బ్రయోఫైట్లు ఆర్కిగోనియం కలిగిన పిండోత్పత్తి జరిపే నాళికా కణజాల రహిత పుష్పించని మొక్కలు. నాళికా కణజాల రహిత పుష్పించని మొక్కలు. నాళికా కణజాలం అంటే ఏంటి మనకి? జైలము, ఫ్లోయం కదా, దారువు, పోషక కణజాలం. అవి లేని పుష్పించని మొక్కలు. నాళికా కణజాల రహిత పుష్పించిన మొక్కలు అంటే ఏమిటి అని అడిగారు అనుకోండి, బ్రయోఫైట్స్. మొక్కలు తేమగల ప్రాంతాల్లో పెరగడం వల్ల మొక్కలేమో తేమగల ప్రాంతాల్లో పెరుగుతాయి, కానీ లైంగిక ప్రత్యుత్పత్తికి నీటి మీద ఆధారపడతాయి కనుక వీటిని వృక్షరాజ్యపు ఉభయచరాలు అని అంటారనమాట. ఇవి సాధారణంగా చిత్తడి నేలలో తేమగల నీటి నీడగల ఉన్న ప్రాంతాల్లో పెరుగుతాయి కనుక వీటిని ఆదిమ నేల మొక్కలు అంటాం. వీ నేల మీద, రాళ్ళ మీద పెరిగే మొక్కల అనుక్రమంలో ప్రముఖ పాత్ర వహిస్తాయి అన్నమాట. ఏంటివి? బ్రయోఫైట్స్. బ్రయోఫైట్స్కి ఓవరాల్గా త్రీ పాయింట్స్ మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సినవి ఏంటంటే ఇవి నాళిక కణజాల రహిత పుష్పించిన మొక్కల కిందకు వస్తాయి. అట్లే ఇవి ఉభయచర వృక్షరాజ్యపు ఉభయచరాలు అన్నమాట. ఇవి ఆదిమ నేల నేల మొక్కలు అని వీటిని పిలుస్తాం. నెక్స్ట్ బ్రయోఫైట్ మొక్క దేహం శైవలాల కంటే ఎక్కువ విభేదనాన్ని చూపిస్తుంది. ఇది తాలస్ రూపంలో సాగిలపడి కానీ లేదా నిటారుగా కానీ ఉండి ఆధారాన్ని అంటిపెట్టుకుని ఉండే ఏకకణయుత లేదా బహుకణయుత మూలతంతువులను కలిగి ఉంటుంది. మనకి అక్కడ శైవలాల్లో ఏం చెప్పారు? శైవలాలు వైవిధ్యంగా ఉంటాయి, ఏకకణంగా ఉంటాయి, అట్లాగే తంతు సహితంగా ఉంటాయి, సహ సహనివేశంగా కూడా ఉంటాయి. కానీ ఇక్కడ ఏంటి? రైజాయిడ్స్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ మూల తంతువులు అక్కడే ఉంటాయి, థాలస్ కలిగి స్వయం పోషకమైన నీటిలో ఉంటాయి, ఇట్లా తంతు సహితంగా ఉంటాయి, సహనివేశంగా ఉంటాయి. ఏంటివి? శైవలాలు. ఇక్కడ మాత్రం మూల తంతువుల్ని కలిగి ఉంటాయి అన్నమాట ఈ బ్రయోఫైటా మొక్కలు. మూల తంతువుని ఇంకో భాషలో ఇంగ్లీష్లో రైజాయిడ్స్ అంటారు. వీటికి నిజమైన వేర్లు, కాండాలు, పత్రాలు ఉండవు. మరి వాటి వర్క్, వాటి పని ఎవరు చేస్తారు? వేర్ల పని, కాండాల పని, పత్రాల పని ఎవరు చేస్తారు అంటే వేరు ప్లేస్లో మూల తంతువులు చేస్తాయి. మూల తంతువులు అంటే రైజాయిడ్స్ చేస్తాయి. పత్రం ప్లే ప్లేస్లో ఫిల్లాయిడ్స్ ఉంటాయి. అట్లాగే కాండం ప్లేస్లో కాండానికి బదులుగా కాలాయిడ్లు పనిచేస్తూ ఉంటాయి అన్నమాట. కాండంలాగా కాలాయిడ్లు పనిచేస్తాయి. ఈ మొక్కల శరీరం మృదు కణజాలాన్ని కలిగి ఉంటుంది. అదే అదే ఫుడ్ని ప్రిపేర్ చేస్తుంది, అదే పోషణ ఇస్తుంది అనమాట. మృదు కణజాలం డ్యూటీ అది. వృక్ష కణజాలంలో మృదు కణజాలం ఏం చేస్తుంది? ఫుడ్ని ప్రిపేర్ చేస్తుంది, ఫుడ్ని సరఫరా చేస్తుంది. ఈ మొక్కల శరీరం మృదు కణజాలాన్ని కలిగి ఉంటుందన్నమాట. బ్రయోఫైటా మొక్కల ప్రధాన దేహం ఏకస్థితికం. మనకి శైవలాల్లో కూడా వాటి ప్రధాన దేహం ఏకస్థితికంగానే ఉంటుంది. ఇది సంయోగ బీజాలను ఉత్పత్తి చేస్తుంది. అక్కడ కూడా అంతే. కానీ అక్కడేంటి? మియోసైట్ లాగా శైవలాల్లో సంయోగ బీజం మియోసైట్ లాగా వ్యవహరిస్తుంది. ఇక్కడ ఏంటంటే గ్యామెటోఫైట్ లాగా వ్యవహరిస్తుంది, అంటే సంయోగ బీజదంలాగా వ్యవహరిస్తుంది అనమాట. వీటిలోని లైంగిక అవయవాలు బహుకణయుతంగా కంచుకాన్ని, వృంతాన్ని కలిగి ఉంటాయి. పురుష బీజాశయాన్ని ఆంథెరిడియం అంటారు. ఇది ద్వికసాభాయుత, అంటే రెండు కసాబాలు ఉంటాయి, చలిస్తుంది. పురుష బీజాలు ఎప్పుడైనా చలించేవిగా ఆకారంలో స్త్రీ బీజం కంటే కూడా పెద్దవిగా ఉంటాయి, చిన్నవిగా ఉంటాయి అన్నమాట. పురుష బీజ కణాలు చిన్నవిగా ఉంటాయి, చలిస్తాయి అన్నమాట. ఏ పురుష బీజమైనా మ్యాక్సిమం అట్లాగే ఉంటాయి. ఒకవేళ చలించిన పురుష బీజాలు ఏమైనా ఉంటే మనం డెఫినెట్గా అవన్నీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. ఈ డిఎస్సికి అట్లాగే ఇస్తారనమాట పేపర్. అవి ద్విసగా అంటే రెండు కసాబాలు ఉంటాయి, చలిస్తాయి. యాంథరిడియం పురుష బీజాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఆర్కిగోనియం ఏమో స్త్రీ బీజాశయ స్త్రీ బీజాన్ని ఉత్పత్తి చేస్తుంది. అది కూజ ఆకారంలో ఉంటుంది, ఒక్క అండాన్ని మాత్రమే ఉత్పత్తి చేస్తుంది. చలన పురుష బీజాలు నీటిలో విడుదలై స్త్రీ బీజాశయాన్ని చేరుతాయి. ఎక్కడ విడుదలవుతాయి? నీటిలో విడుదలవుతాయి. మనం ఆల్రెడీ చెప్పాం కదా, లైంగిక ప్రత్యుత్పత్తి కోసం ఇవి నీటిపైన ఆధారపడతాయి అన్నమాట. అక్కడ నీటిలో విడుదలై స్త్రీ బీజాశయాన్ని చేరుతాయి. ఒక చిన్న పురుష బీజము ఒక స్త్రీ బీజకణంతో సంయోగం చెంది సంయోగ బీజాన్ని ఏర్పరుస్తుందన్నమాట. ఈ సంయోగ బీజాన్ని ఏర్పరుస్తుంది. ఈ రక ఇట్లాంటి సంయోగాన్ని జూడోగమి అంటారనమాట. అంటే చలన చలన సహిత పురుష బీజము చలన రహిత స్త్రీ బీజంతో కలిసినప్పుడు దాన్ని మనం జూడోగమి అంటారు, జాయిడోగమి అంటారనమాట. సంయుక్త బీజాలు వెంటనే క్షయకరణ విభజన చెందవు. అవి బహుకణ నిర్మితమై నిర్మితమైన సిద్ధ బీజాన్ని ఏర్పరుస్తాయి, సిద్ధ బీజదాన్ని ఏర్పరుస్తాయి. సంయుక్త బీజం మనకి హ్యూమన్ బీయింగ్స్లో చూస్తే ఎట్లుంటుంది, మదర్ వూంబ్లో ఆ బేబీ డెవలప్ అవుతున్నప్పుడు ఆ బేబీకి డే బై డే పిండము, భ్రూణము అట్లా డే బై డే అవి డెవలప్ చెందుతూ ఒక జీవి ఫామ్ అయ్యే వరకు విభజనలు చెందుతూనే ఉంటుంది, క్షయకరణ విభజనలు జరుగుతూనే ఉంటాయి. కానీ ఇది వెంటనే జ విభజన జరగదనమాట, క్షయకరణ విభజన జరగదనమాట సంయుక్త బీజాలు. ఎందుకంటే తర్వాత జరిగిన తర్వాత అవి ఏం నిర్మ నిర్మ ఏం ఏర్పరుస్తాయి అంటే సిద్ధ బీజదాన్ని ఏర్పరుస్తాయి అన్నమాట. అంటే కాసేపు లేటుగా క్షయకరణ విభజన జరిగినా అది విభజన జరిగి సిద్ధ బీజదాన్ని ఏర్పరుస్తాయి అన్నమాట. ఆ సిద్ధ బీజదం ఏంటో చూద్దాం. సిద్ధ బీజదం స్వతంత్రంగా జీవించలేదు కాబట్టి కిరణజన్య సంయోగక్రియ జరుపుకుని సంయోగ బీజదం నుంచి ఆహారాన్ని గ్రహించి జీవిస్తుందన్నమాట. ఇందాక మనం చూసాం కదా సంయోగ బీజదం. సంయోగ బీజదం ఏంటి అంటే ఇదే, ఈ సిద్ధ బీజదానికి పోషణ ఇచ్చేదే ఈ సంయోగ బీజదం మన మనం అంటాం. ఇక్కడ ఒకసారి చూడండి, ఇది సంయోగ బీజ బీజాన్ని ఉత్పత్తి చేస్తుంది కనుక సంయోగ బీజదం అంటారనమాట. సంయోగ బీజదం ఏం చేస్తుంది? సిద్ధ బీజదానాన్ని పోషిస్తుందన్నమాట. సిద్ధ బీజదాన్ని పోషిస్తుంది. మనకి మనం మదర్ నుంచి ఆమ్లికట్ కార్డ్ ద్వారా ఫీటస్ ఎట్లాగైతే పోషణ అందుకుంటుందో అట్లా ఈ సంయోగ బీజదం నుంచి పోషణ సిద్ధ బీజదానికి వస్తుందన్నమాట. అప్పుడు ఈ సిద్ధ బీజదం డెవలప్ చెందుతుంది. సంయోగ బీజదం అనేది సిద్ధ బీజదానికి పోషణ అందిస్తుంది. సిద్ధ బీజదంలోని కొన్ని కణాలు సిద్ధ బీజం మాతృకణాలాగా వ్యవహరించి క్షయకరణ విభజన చెంది ఏకస్థితిగా సిద్ధ బీజ బీజాలను ఏర్పరుస్తాయి అన్నమాట. అసలు మామూలుగా మనకి ఎందుకు ఈ సంయుక్త బీజం ఏర్పడంటే కొత్త జీవి ఏర్పడడానికి కదా. సంయుక్త బీజం ఎందుకు ఏర్పడుద్ది? కొత్త జీవి ఏర్పడటానికి. కాబట్టి ఇక్కడ ఇక్కడ చూడండి ఒకసారి, సిద్ధ బీజంలో కొన్ని కణాలు కొన్ని కణాలు మాత్రమే సి మాతృకణాలాగా వ్యవహరిస్తాయి. మాతృకణాలాగా వ్యవహరించి అప్పుడు క్షయకరణ స్టార్ట్ చేస్తాయి. అప్పుడు క్షయకరణ స్టార్ట్ చేసి సిద్ధ బీజదానాన్ని సిద్ధ బీజాన్ని ఏర్పరుస్తాయి.
ఏకస్థితిగా సిద్ధ బీజాలను అప్పుడు ఏర్పరుస్తాయి. ఈ సిద్ధ బీజాలు మొలకెత్తి సంయోగ బీజదానాన్ని ఏర్పరుస్తాయి. ఇది ఒకటి దానికొకటి ఎంత రిలేషన్ ఉందో చూద్దాం ఒకసారి. ఫస్ట్ జాయిడోగమి జరిగిన తర్వాత మనకి సంయోగ బీజం ఏర్పడిన తర్వాత అది వెంటనే క్షయకరణ విభజన జరగదు. కొన్ని తర్వా కొంతసేపటి తర్వాత ఎప్పుడు సంయుక్త బీజం మనకి ఏకస్థితిక సిద్ధ బీజదంలాగా ఏర్పడిద్దంటే ఈ సంయోగ బీజంలోనే కొన్ని కణాలు, ఈ సిద్ధ బీజదంలోనే కొన్ని కణాలు సంయుక్త బీజం ఇవి కొన్ని త కొంతసేపటి తర్వాత అయినా అది డివిజన్ చదివి సంయుక్త బీజము కొంతసేపటి తర్వాత అయినా క్షయకరణ విభజన జరుపుకొని ఏ సిద్ధ బీజదానాన్ని ఏర్పరు సిద్ధ బీజదాన్ని ఏర్పరుస్తుంది. అప్పుడు ఈ సిద్ధ బీజదం ఏం చేస్తుందంటే అది సొంతగా ఫుడ్ ప్రిపేర్ చేసుకోలేదు కాబట్టి సంయోగ బీజదం మీద ఆధారపడిద్ది. ఆ సంయోగ బీజదం సిద్ధ బీజదానికి పోషణ ఇస్తుంది. అప్పుడు ఏం చేస్తుంది, ఈ సిద్ధ బీజదం లోని కొన్ని కణాలు మాతృకణాలాగా వ్యవహరిస్తాయి. సిద్ధ బీజదంలోని కొన్ని కణాలు మాతృకణాలాగా వ్యవహరించి ఆ మాతృకణాలు ఏకస్థితిగా సిద్ధ బీజదాన్ని ఏర్పరుస్తాయి అన్నమాట. మరలా ఆ సిద్ధ బీజాలు ఎవరిని ఏర్పరుస్తాయి, సంయోగ బీజదాన్ని. ఆ సంయోగ బీజం మళ్ళీ ఎవరికి పోషణిస్తుంది, సిద్ధ బీజదానికి. అట్లనమాట. బ్రయోఫైట మొక్కలన్నీ సమసిద్ధ బీజస్థితిని కలిగి ఉంటాయి అన్నమాట. బ్రయోఫైట్లో ఉన్న మొక్కలన్నీ ఏంటంటే సమసిద్ధ బీజస్థితిని కలిగి ఉంటాయి. సంయోగ బీజదాలు సిద్ధ బీజదాలు చాలా విభేదనాన్ని చూపిస్తాయి కాబట్టి బ్రయోఫైట్లు భిన్నరూప ఏకాంతర జీవిత దశలను ప్రదర్శిస్తాయి. అంటే ఒక్క ఒకటే పోషణ ఒక్క దాంట్లో నుంచే ఏర్పడేది సంయోగ బీజదం, అదే మరలా దానికి పోషణిస్తుంది. ఇట్లా రిపీటెడ్గా సైకిల్ సైకిల్ లాగా జరుగుతూ ఉంది కదా. కాబట్టి ఇది ఏకద్వయస్థితి అంటే ఒక్క బ్రయోఫైటాలోనే రెండు సార్లు రెండు చక్రాల్లాగా అది తిరుగుతూ ఉందన్నమాట. అంటే సంయోగ బీజం సిద్ధ బీజాన్ని పోషించడం, మళ్ళీ సిద్ధ బీజం సంయోగ బీజంగా మారిపోవడం, క్షయకరణ విభజన చెంది ఇట్లాగా. కాబట్టి దీన్ని ఏకద్వయస్థితిగా జీవిత చక్రం అంటారనమాట. భిన్న రూప ఏకాంతర జీవిత దశను ప్రదర్శించేవి ఏంటంటే బ్రయోఫైట్సే. బ్రయోఫైట మొక్కలు సాధారణంగా తక్కువ ఆర్థిక ప్రాముఖ్యాన్ని కలిగి ఉంటాయి. కానీ కొన్ని మాస్లు శాకాహారులైన క్షీరదాలకు, పక్షులకు, ఇతర జంతువులకు ఆహారంగా ఉపయోగపడతాయి. స్ఫాగ్నం అనే మాస్ జాతులు ఎంతో కాలం నుంచి ఇంధనంగా వాడబడుతున్న పీట్ను ఇస్తాయి. దీనికి నీటిని నిలుపుకునే శక్తి ఉండడం వల్ల జీవ పదార్థాలను ఇతర ప్రదేశాలకు రవాణా చేయడంలో ఉపయోగిస్తారు.
మాస్ మొక్కలు లైకెన్లతో కలిసి బండరాలపై సహనివేశానికి తోడ్పడే మొట్టమొదటి జీవులు. సహనివేశానికి తోడ్పడే మొట్టమొదటి జీవులు అని మాస్ మొక్కలు ఆప్షన్స్లో ఉంటే అది పెట్టాలి, లేదంటే బ్రయోఫైట్స్ అనే ఆప్షన్స్లో ఉంటే బ్రయోఫైట్స్ అని పెట్టాలి. అందువల్ల వాటికి చాలా పర్యావరణ ప్రాముఖ్యం ఉంది. అవి రాతి ముక్కలను విచ్ఛిన్నం చేసి మొక్కల పెరుగుదలకు అనువైన పరిస్థితులను ఏర్పరిచి మొక్కల అనుక్రమంలో ఎంతో ప్రధాన పాత్ర వహిస్తున్నాయి. ఏంటవి? మాస్ మొక్కలు. మాస్ మొక్కలు మృత్తిక ఉపరితలంపై ఒక మందమైన చాప వంటి నిర్మాణంగా ఏర్పడి వాన ప్రభావాన్ని తగ్గించి మృత్తిక క్రమక్షయాన్ని నివారిస్తాయి. మృత్తిక క్రమక్షయం అంటే ఏంటి? వర్షపు ధాటికి మృత్తిక యొక్క పై పొరని పై పొర కొట్టుకుపోవడమే మృత్తిక క్రమక్షయం. దాన్ని నివారించేది ఏంటి? ఈ మాస్ మొక్కలే. మాస్ మొక్కలు దేని కిందకు వస్తాయి? బ్రయోఫైట్స్ కిందకి వస్తాయి. బ్రయోఫైటా మొక్కలు హెపటోకోప్సిడా అంటే లివర్ వర్ట్స్, ఆంథోసెరాటోప్సిడా హార్న్వర్ట్స్, బ్రయోప్సిడా మాస్లు అని మూడు తరగతులుగా విభజింపబడ్డాయి. లివర్ వర్ట్స్ గురించి చూద్దాం. లివర్ వర్ట్స్ సామాన్యంగా కాలువల తీరాలు, బురద నేలలు, చెమ్మ ప్రదేశాలు, చెట్ల బెరడు, అడవుల్లో తేమ నీడగల ప్రదేశాల్లో పెరుగుతాయి. మ్యాక్సిమం బ్రయోఫైట్స్ తేమ నీడ ఉన్న ప్రాంతాల్లో పెరుగుతాయి కదా. లివర్ వర్ట్స్ మొక్క దేహం థాలస్ లాగా ఉంటుందన్నమాట. మార్కాన్షియా ఇక్కడ ఉదాహరణ ఇచ్చారు. ఎగ్జాంపుల్స్ ఇచ్చిన ప్రతిదీ మనం గుర్తుపెట్టుకోవాల్సిందే. మార్కాన్షియా థాలస్ లాగా విభజన చెంది ఉండే లివర్ వర్ట్స్ యొక్క మొక్క దేహం ఏంటంటే ఎగ్జాంపుల్ ఏంటంటే మార్కాన్షియా. థాలస్ సాగబడి పృష్ఠోదర విభేదనం కలిగి ఆధారాన్ని అంటిపెట్టుకుని ఉంటుంది. ఎలాంటి విభేదనం చూపిస్తుంది దీని యొక్క థాలస్ అంటే పృష్ఠోదర విభేదనం. పత్రాలు కలిగి జాతులు చిన్న పత్రాలు లాంటి ఉపాంగాలను కాండం లాంటి నిర్మాణాలపై రెండు వరుసలలో కలిగి ఉంటాయి. ఇక్కడ రై పత్రాలు ఫిల్లోయిడ్స్ లాగా వ్యవహరిస్తాయి. కాండాలు కాండాలు ఎట్లా వ్యవహరిస్తాయి? కాల్ కాలైడ్స్ లాగా వ్యవహరిస్తాయి కదా. ఇవి ఈ కాండాలు ఈ కాలైడ్స్పై రెండు వరుసల రూపంలో కలిగి ఉంటాయి అన్నమాట పత్రాలు. లివర్ వర్ట్స్లో శాఖీయ ప్రత్యుత్పత్తి థాలస్ ముక్కలవ్వడం లేదా జమ్మాలనబడే ప్రత్యేక శాఖీయ ప్రత్యుత్పత్తి మామూలుగా శైవలాల్లో ముక్కలవ్వడం ద్వారానే. ఇక్కడ జమ్మాలు జమ్మాలు అనబడే ప్రత్యేక నిర్మాణాలు ఉంటాయి బ్రయోఫైటా మొక్కల్లో. వాటి ద్వారా శాఖీయోత్పత్తి జరుగుతుందన్నమాట. శాఖీయ ప్రత్యుత్పత్తి. జమ్మాలు ఆకుపచ్చని బహుకణయుతమైన అలైంగిక మొక్కలు. అసలు జమ్మాలంటే ఏంటంటే ఆకుపచ్చని బహుకణయుతమైన అలైంగిక మొగ్గలు అనమాట. బహుకణయుతమైన అలైంగిక మొగ్గలు, బహుకణయుతం.
అవి థాలస్పై జమ్మా కప్పులు అనబడే చిన్న ఆదానాలలో పెరుగుతాయి. జమ్మాలు తల్లి మొక్క నుంచి విడిపోయి కొత్త మొక్కలుగా మొలకెత్తుతాయి. లైంగిక ప్రత్యుత్పత్తి సమయంలో స్త్రీ పురుష సంయో బీజాశయాలు ఒకే థాలస్ మీద కానీ వేర్వేరు థాలస్ల మీద కానీ ఏర్పడతాయి. సిద్ధ బీజదం పాదం, కాడ, గుళికగా విభేదనం చెంది ఉంటుంది. సిద్ధ బీజదం పాదం, కాడ, గుళికగా విభేదనం చెంది ఉంటుందన్నమాట. ఏకస్థితిగా సిద్ధ బీజదం అన్నమాట. ఏకస్థితిగా సిద్ధ బీజదం ఎలాంటి మనలో జైగోటు ఎట్లాగైతే మన శరీర అవయవాలన్నింటినీ ఏర్పరుస్తుందో అట్లాగే సిద్ధ బీజ బీజదం లివర్ వర్డ్స్లో పాదం, కాడ, గుళికగా గుళికను ఏర్పరుస్తుంది అనమాట. క్షయీకరించిన తర్వాత గుళికలో సిద్ధ బీజాలు ఏర్పడతాయి. మార్కాన్షియా లాంటి కొన్ని జాతుల్లో గుళిక ఇలే గుళికల్లో ఇలేటర్లు ఏర్పడి సిద్ధ బీజాల వ్యాప్తికి సహాయపడతాయి. ఇప్పుడు ఈ సిద్ధ బీజదం ఏర్పడి పాదం కాడ గుళికగా ఏర్పడింది కదా, ఇందులో మరలా కొన్ని ఏం చేస్తాయి కొన్ని ఏం చేస్తాయి అంతే అంతే ఉండిపోతాయి అన్నమాట. ఆ ఉండిపోయి అవి సిద్ధబీజాల వ్యాప్తికి సహాయపడతాయి అన్నమాట. ఆ పార్ట్స్ని ఏమంటున్నారంటే ఇలేటర్స్ అంటున్నారు. అంటే కొన్ని అంతే ఉండిపోతాయి, కొన్ని మాత్రం మాతృకణాలాగా వ్యవహరించి క్షయీకరణం చెంది మళ్ళీ సంయోగ బీజదండాన్ని ఏర్పరుస్తాయి. ఆ మిగిలినవి ఉన్నాయి కదా, ఆ కొన్ని మాత్రం మాతృకణాలుగా ఉన్నాయి కదా, మిగిలినవి ఇలేటర్ల రూపంలో ఏర్పడి సిద్ధబీజాల వ్యాప్తికి సహాయపడతాయి అన్నమాట. సిద్ధబీజాలు మొలకెత్తి స్వతంత్ర జీవనం గడిపే సంయోగ బీజదాలను ఏర్పరుస్తాయి. సిద్ధబీజాలు మొలకెత్తి స్వతంత్ర జీవనం గడిపే సంయోగ బీజదాన్ని ఏర్పరుస్తాయి. ఆ సంయోగ బీజం బీజదం మళ్ళీ ఎవరికి పుట్టిస్తుంది? సిద్ధ బీజాలకి బీజదంకి ఫుడ్నిస్తుంది. హార్న్వర్ట్స్ ఆంథోసిరాసిస్ లాంటి హార్న్వర్ట్స్ మొక్క దేహం థాలాయిడ్ లాగా ఉండి రైజాయిడ్లను కలిగి ఉంటుంది. రైజాయిడ్లు అంటే వేర్ల రూపంలో ఉండేవి రైజాయిడ్లు, అట్లా అటువంటి వాటిని కలిగి ఉంటుంది. వాటి సిద్ధ బీజదాలు పొడవైన కొమ్ముల్లాగా ఉంటాయి. సిద్ధ బీజదం పాదాన్ని మధ్యస్థ విభాజ్య కణావళిని గుళికను కలిగి ఉంటుంది. ఇక్కడ పాదం కాడ గుళికగా లివర్ వర్డ్స్లో ఏర్పడితే ఇక్కడ మధ్యస్థ విభాజ్య కణావళి కూడా కణావళిలాగా ఈ సిద్ధ బీజదం ఏర్పడుతుందన్నమాట. గుళిక సిద్ధ బీజ ఆనృత ఇలేటర్లను తయారు చేస్తుంది. గుళిక సిద్ధ బీజాలను ఆన్ ఆనృత ఇలేటర్లను తయారు చేస్తుంది. ఇక్కడ గుళిక సిద్ధ బీజాలను కలిగి ఉంది కదా, ఈ గుళిక సిద్ధ బీజాలు ఆనృత ఇలేటర్లను తయారు చేస్తుంది అనమాట. మాస్లు మాస్ మొక్కల్లో ప్రబలంగా కనిపించేది రెండు దశలు గల సిద్ధ బీజదం. మొదటి సిద్ధ బీజం నుంచి నేరుగా ఏర్పడే శైశవ దశ, అంటే సిద్ధ బీజం నుంచి కొంత డెవలప్ జరిగి అక్కడ ఆగిపోతుంది, లేదా ప్రథమ తంతు ఆగిపోయిన దాన్ని ప్రథమ తంతువు లేదా శైశవ దశ అంటారు.
రెండవది ఏంటంటే ఇది పాకుతూ ఉండే ఆకుపచ్చని శాఖాయుత ఎక్కువ తంతు రూపంలో ఉండే నిర్మాణము. ఇది పాకుతూ ఉంటే ఆకుపచ్చని శాఖాయుత ఎక్కువ తంతు రూపంలో ఉండే నిర్మాణం. అట్లా రెండో దశ చూసుకుంటే ప్రథమ తంతు యొక్క పార్శ్వపు అబ్బురపు మొగ్గ నుంచి ఏర్పడే ప్రౌఢ దశకు చెందిన పత్రాలను కలిగిన సిద్ధ బీజదం. అంటే ఆ కణాల్లో కొన్ని కణాలు సిద్ధ బీజాలు బీజదంలోని కొన్ని కణాలు అట్లాగే ఉండిపోతాయి, కొన్ని కణాలు క్షయకరణ విభజన జరిగి మనకి సంయోగ బీజదాన్ని ఏర్పరుస్తాయి కదా, అవే ఇక్కడ చెప్తుంది. రెండు మొదటి దశ ఏమో జరుపుకొని క్షయకరణ విభజన దగ్గరికి వెళ్ళనివి. రెండోది ఏంటంటే క్షయకరణ విభజన జరిగి సంయోగ బీజదాన్ని ఏర్పరిచేది రెండవ దశ. అది ఎక్కడ జరుగుతుందంటే పార్శ్వ అబ్బురపు మొక్క నుంచి పెరిగే ప్రౌఢ దశకు చెందిన పత్రాలను కలిగిన సంయోగ బీజదం. ఇట్లా చెప్పారనమాట. ఇలా నిటారుగా ఉండి సున్నితమైన మధ్యస్థ అక్షంపై సర్పిలాకారంలో అమర్చబడిన పత్రాలను కలిగి ఉంటుంది. గ్యామిటోఫోర్లు అంటే సిద్ధ బీజదం, సంయోగ బీజదం, శాఖాయుతం. సిద్ధ బీజదం వేరు, సంయోగ బీజదం వేరు. సిద్ధ బీజదం అంటే మనకి ఆ గ్యామిటోఫోర్ నుండి వచ్చిన అప్పుడు క్షయకరణ విభజన చెందక ముందున్నది సిద్ధ బీజదం, క్షయకరణ విభజన జరిగిన తర్వాత ఏర్పడే సంయోగ బీజదం. ఈ సంయోగ బీజదం సిద్ధ బీజదానికి పోషణిస్తుంది. అప్పుడు ఆ సిద్ధ బీజదంలో మరలా విభజనలు జరిగి సంయోగ బీజదం ఏకస్థితిగా సంయోగ బీజదం సిద్ధ బీజదం ఏర్పడుతుంది. గ్యామిటోఫోర్లు శాఖాయుతమైన బహుకణ నిర్మితమైన రైజాయిడ్ల ద్వారా నేలలో స్థిరీకరించబడతాయి. ఈ దశ లైంగిక అవయవాలను కలిగి ఉంటుంది. మాసు ముక్కలు ముక్కలవ్వడం వల్ల జమ్మాలను ఏర్పరచడం వల్ల ద్వితీయ ప్రథమ తంతువులోని మొగ్గల ద్వారా శాఖీయోత్పత్తిని జరుపుకుంటాయి. ఈ ద్వితీయ ప్రథమ తంతువులు మొగ్గల ద్వారా శాఖ, ఇక్కడ మొగ్గలు ఉన్నాయి కదా, అవి క్షయకరణ విభజన జరిగినాయి కదా, అందులో సంయోగ బీజం ఉంది కదా, అందువల్ల కానీ అందువల్ల ఆ మొగ్గల ద్వారా కానీ శాఖీయోత్పత్తిని జరుపుకుంటాయి అన్నమాట. లైంగిక ప్రత్యుత్పత్తిలో లైంగిక అవయవాలైన యాంథీరిడియంలు, ఆర్కిగోనియంలు బహుకణయుత ఏకశ్రేణిక వంధ్య సహతంతువులతో కలిసి సంయోగ బీజదం యొక్క అగ్రభాగంలో ఏర్పడతాయి. ఇవే అన్నమాట క్షయకరణ విభజన జరగని కొన్ని కణాలు ఉన్నాయి కదా, ఇవే వంధ్య సహతంతువులతో ఏకశ్రేణిక వంధ్య సహ తంతువులతో కలిసి సంయోగ బీజదం యొక్క అగ్రభాగంలో ఏర్పడతాయి అన్నమాట. సంయోగ బీజదం యొక్క అగ్రభాగంలో ఇవి ఉంటాయి అన్నమాట. అవి ఫలదీకరణం జరిగిన తర్వాత సంయుక్త బీజం ఏర్పడుతుంది కదా, అది కింద ఉంటుంది అనమాట. పాదం, కాడ, గుళిక కలిగిన సిద్ధ బీజంగా అభివృద్ధి చెందుతుంది. మాస్ మొక్కల్లోని సిద్ధ బీజం లివర్ వర్డ్స్లోని దానికంటే ఎక్కువ విస్తారంగా ఉంటుందన్నమాట. గుళిక సిద్ధ బీజాలను కలిగి ఉంటుందన్నమాట. గుళిక సిద్ధ బీజాలను కలిగి ఉంటుంది. ఇక్కడ గుళిక ఇక్కడ గుళిక ఆంటుత లీటర్లను కలిగి ఉంటుంది హార్న్వర్డ్స్లో.
ఇక్కడ గుళిక సిద్ధబీజాలను కలిగి ఉంటుంది. సిద్ధబీజాలు సిద్ధబీజ మాతృకణాల నుంచి క్షయకరణ విభజన జరిగిన తరువాత ఏర్పడతాయి. మాసు మొక్కల్లో సిద్ధబీజాల వ్యాప్తికి విస్తృతమైన పద్ధతి ఉంది. వాటిలో సిద్ధబీజాల విడుదలకు తోడ్పడే పరిముఖ దంతాలు ఉంటాయన్నమాట. అక్కడ సిద్ధబీజాల వ్యాప్తికి తోడ్పడే ఏంటి? ఇలేటర్లు లివర్ వర్డ్స్లో. హార్న్ వర్డ్స్లో ఏంటి? ఆనృత ఇలేటర్లు. ఇక్కడేంటి? పరిముఖ దంతాలు ఇంపార్టెంట్. మాసు మొక్కల్లో సిద్ధబీజాల విడుదలకు తోడ్పడే ఆ పార్ట్స్ ఏంటి, భాగాలు ఏంటి అంటే కనుక పరిముఖ దంతాలు. ఇలేటర్స్ కూడా ఇస్తారు, ఆనృత ఇలేటర్స్ కూడా ఇస్తారు. అవి కాదు. మాస్ మొక్కల్లో సిద్ధ బీజాల విడుదలకు తోడ్పడే భా భాగాలు ఏంటివి అంటే పరిముఖ దంతాలు. మాస్ మొక్కలకు సాధారణ ఉదాహరణలు ఫ్యూనేరియా, పాలిట్రైకమ్ అండ్ స్పాగ్నమ్. స్పాగ్నమ్ని ఇంధనంగా వాడే పీట్లు ఉంటాయి కదా, వాటిలో ఇది ఉపయోగపడుతుంది అనమాట. ఇదండి అంత బ్రయోఫైట్ గురించి. మళ్ళొక్కసారి మీరు క్లియర్గా వింటే చాలా చక్కగా అర్థమయ్యిద్ది. దీని గురించి ప్రాక్టీస్ బిట్స్ కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేయడం జరుగుతుంది కనుక ఎవరు మిస్ అవ్వద్దు. దయచేసి ఛానల్ని మీరు ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఒక టాపిక్ చెప్పి దాంట్లో ఫ్రీగా క్వశ్చన్స్ ప్రిపేర్ చేసి ఇస్తున్నాం కాబట్టి తప్పకుండా ఇది మీకు ninety nine point nine percent ఈ ఛానల్ మీకు చాలా సహాయపడుతుంది. కనుక ఫ్రెండ్స్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.